రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు, పొద్దున్నే సతాయించుకో తింటాడు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా గుడ్ మార్నింగ్ అన్న. నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సాధారా లేచిరా అనే టీలు టిఫిన్లు అయినా? మనమైతే టీ తాగినాం, బట్ పోతే వీడియో పెట్టాలి. ఈ అమ్మ దీన్ని కిడ్నాప్ చేయాలని ఎవరు ఉంటే చెప్పండి, కిడ్నాప్ చేద్దరు, నెంబర్ ఇస్తా వచ్చి తీసుకోపో. పొద్దుగా లేతే రాత్రి వరకు కుక్కర కుక్కర సతాయించుకుని తింటుంది. కొద్దిసేపు ఆగమ్మా, ఏం చెప్పాలన్నా ఈ వీడియో మాట్లాడాలా వద్దా? దీన్ని తీసుకొచ్చి మా ఇంటి పక్కన యాడ్ని వేసి పెట్టలేదు, ఒకటే కుక్కరొక్క కుక్కరొక్క దిమాగ్ తింటుంది. దాన్ని పట్టించుకోకండి, మనం వీడియోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ వెస్ట్ గోదావరి డిస్టిక్ తణుకు నుండి అన్న మనకు WagonR LXI 2013 manufacturing 2014 registration ఈ కార్డు పెట్టిరు. మంచిది. Second owner car, total company paint, non accident, ఓకేనా. ఓన్లీ 64,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 60% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. న్యూ బ్యాటరీ అంటున్నారు. ఆయిల్ సర్వీసింగ్ ఆల్ ఓకే అంటున్నారు. చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసామంటున్నారు అన్న. బట్ పోతే దీని ప్రైస్ 2,75,000 ఎక్స్పెక్ట్ చేసిరు, ఫైనల్గా 2,60,000 అన్నారు. మనం బిలో 250 పెడతామని చెప్పినాం. లేదన్నా మొత్తం కారు ఒరిజినల్ ఉంది, రూపాయి పని లేదు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. 260 అన్నారు. లేదన్నా 255 పెడతా, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలన్నా. డన్. 2,55,000లో నెగోషియబుల్ ఉంది. 2013 ending manufacturing, 2014 registration, 2029 వరకు డాక్యుమెంట్స్ వ్యాలిడ్ ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, రీసెంట్లీ ఇన్సూరెన్స్ కూడా చేసిరు, 1 ఇయర్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది అంటున్నారు. Car total clean and neat condition ఉంది. WagonR LXI 2013 manufacturing, 2014 registration, 2029 papers validity ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, పవర్ స్టీరింగ్, పవర్ విండోస్, ఓకేనా. ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident, 60% tyres ఉన్నాయి, సెకండ్ ఓనర్, షోరూమ్ ట్రాక్ అంటున్నారు. 64,000 కిలోమీటర్స్ షోరూమ్ ట్రాక్ అంటున్నారు, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది, ఓకేనా. మన కార్ కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. మన కార్ కూడా ఉంటే పెట్టండి. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, ఓకేనా. ఉంటా, right. Best of luck, good morning.
గుడ్ మార్నింగ్ అన్న. WagonR LXI model 2013 manufacturing, 2014 registration. ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ వెస్ట్ గోదావరి డిస్టిక్ తణుకు నుండి పెట్టారన్న, ఓకేనా? బట్ పోతే power steering, power window, AC chilled అంటున్నారు. సెంట్రల్ లాకింగ్ ఉంది. సెకండ్ ఓనర్ కారు, 64,000 kilometers మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అంటున్నారు. 60% టైర్స్ ఉన్నాయి. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. న్యూ బ్యాటరీ ఉంది. ఆయిల్ చేంజ్ చేయించినామంటున్నారు recently. Well maintained showroom track అంటున్నారు, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. దీని ప్రైస్ 275 అన్నారు, 260 అన్నారు, 255 దాంట్లో నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 2,55,000లో నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసుకొని ఫైనల్ చేసుకోండి, ఓకేనా? WagonR LXI 2013 manufacturing, 2014 registration, 2029 వరకు డాక్యుమెంట్స్ వాల్యూ ఉంటే తర్వాత రెన్యువల్ చేసుకోవచ్చు, ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు B164 అని పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ పెడుతుంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పడిపోతే ఇంకా మన కారు కూడా అమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాసులకు అందిద్దాం, ఓకేనా? WagonR LXI 2013 manufacturing, 2014 registration, 2020 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Power steering, power window, central locking, AC chill, new battery, 60% tyre, second owner, 64,000 kilometer మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్, ఓకేనా? ఉంటానా? Right, best of luck, nice day. Good morning, good morning, good morning.